హాయ్ అండి, నేను రాజ్యం. నేను ఇప్పుడు ఒక విషయం చూపిస్తాను. నేను ఒక తోటకు వచ్చానమాట. ఇక్కడ అంజూరు మొక్క ఉంది. ఈ అంజూరు మొక్క గురించి అయితే చెప్తాను. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. ఒక్కటి కూడా ఇది పండు అవ్వదనమాట. కారణం ఏంటంటే ఇది అసలు పండు అయ్యే వెరైటీనే కాదు, అది అసలు కాయకి పనికిరాదనమాట. నిజానికి అంటు కట్టిన వాళ్ళు ఏం చేస్తారంటే, కొన్నిట్లో ఏం చేస్తారంటే, కొన్ని వెరైటీల్లో అంజూర్లో కూడా ఈ డయానా వీటిల్లో ఏం చేస్తారంటే, అడుగున కింద ఏరుకి ఉంటుంది కదా, దానికి బలంగా పెరిగే వెరైటీకి ఈ తక్కువ పెరిగే వెరైటీ అంటే లావు కాయలు అయితే పైన వస్తాయి, కింద పెరిగేదానికి వేరేది కడతారనమాట. మీరు చూస్తూ ఉంటారు కదా, చాలా వాటికి అదే చేస్తారు. అంటే కొన్ని రకాల మామిళ్ళకి అలాగా కడతారు. ఇట్లా అంటే పెరిగేదానికి ఏమో ఒకటి ఉంటుంది, కాసేదానికి ఒకటి ఉంటుంది అన్నట్టు అనమాట. మనము రేకు కూడా చూశారు కదా, ఈ చిన్న వెరైటీ వచ్చింది కింద, పైకి వచ్చేళ్ళకేమో లావు యాపిల్ బేర్ చేస్తారు కదా, అట్లాగే ప్రతిదానికి చాలా వాటికి ఇట్లా వస్తుంది అనమాట. అట్లే ఇది అట్లా చేసిందనమాట. వీళ్ళకి తెలియక, అంటే ఈ అంజూరు గుండు తెలియక ఇప్పుడు దాకా పెంచుతూనే ఉన్నారనమాట. అసలు కాయలు కాయాల్సిందేమో జీర్ణం అయిపోయింది. అది చాలా చిన్నది ఉంటుంది, అది చాలా స్లోగా పెరుగుతుందిలేండి. ఇది ఏదైతే మనము కింద అంటు కడతాం కదా, అది కానీ ఆగిపోయిందంటే ఇంకా పొలోమని పెరుగుతుంది అనమాట. అసలుదేమో పోయింది, అంటే కాపు కాయాల్సిందేమో పోయింది, ఇది అడుగున ఉండాల్సిందేమో ఉండిపోయింది. ఎంత పెద్ద చెట్టు అయిందో, కాయలు మటుకు ఉంటాయి. ఈ కాయలు కాసే చెట్టు కాదనమాట. కాసిద్ది కానీ అది మందాక రాదు, రాలిపోద్ది అనమాట. వచ్చినా చాలా చిన్నగా అట్లా వచ్చింది. ఇది నాకెలా తెలుసు అని అంటే, ఈ అంజూరా అనేది మనము అప్పుడు పెట్టాం కదా, ఈ డయానా వెరైటీ తెచ్చామన్నమాట అప్పట్లో. ఎప్పుడు దాదాపు 30 ఏళ్ల క్రితము డయానా వెరైటీ పెట్టాలి అని అంటే దీన్ని పెంచి దీనికి కట్టాలి అన్నారనమాట. అందుకు కొన్ని మేము ఇలాంటి మొక్కలు పెట్టాము, అంటే దీన్ని డెవలప్ చేసి అప్పుడు పెట్టాలి అని. అవి కొన్ని ఈ కొన్ని పెట్టుకున్నాం అనమాట. అంట్లు కట్టేటప్పుడు రెంటికి కలిపి కట్టొచ్చు అనేసి అప్పుడు చూశాను అనమాట దీన్ని. మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను. ఈ పూణే వెరైటీ వీటన్నిటికీ చేయరు కానీ డయానా కొన్ని వెరైటీలకి చేస్తారు అన్నట్టు అనమాట. ఈ అంజూర్లో కూడా చాలా రకాలు ఉంటాయి అనమాట. అయితే అప్పుడు మాకు ఒకసారి గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చారు ఒక 300 చెట్లు, సేమ్ ఇలాగేనమాట. చిన్న కాయలు కాసేది, కాకపోతే మరీ ఇంత బుడ్డి కాయలు కాదు, ఇంకొంచెం ఉండేది. పూణే వెరైటీ కంటే కూడా ఇంకా చాలా దాంట్లో సగమే ఉన్నట్టు ఉండేది, చాలా స్వీట్ ఉండేది అనమాట. ఎన్ని కోసినా ఇంకా బుట్టలో పడేవి కాదనమాట. ఒక 300 మొక్కలు పెడితే వాటిని తర్వాత ఒక సంవత్సరం ఉండిచ్చేసి తీసేసాములండి. గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చారు కదా, అవి నిలబడేవి కూడా కాదనమాట మార్కెట్లో. ఈ పూనా వెరైటీ అంతా కూడా నిలబడేవి కాదు, కిచకిచ అయిపోయాయి అనమాట. చాలా స్కిన్ పల్చగా ఉండి చాలా తొందరగా మెత్తబడిపోయాయి. ఇంకా అన్నీ చిన్న సైజు ఒకటి చాలా తొందరగా పోతున్నాయి. ఇదంతా చూసి తీసేసామన్నమాట మేము.